Welcome to Star nine News. Buchayyapeta మండలం వడ్డాది గ్రామంలో janasena party కార్యకర్తలు, అభిమానులు కలిపి pwankalyan జన్మదినం సందర్భంగా ఏర్పాట్లు చేసి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే. అంతేకాక వడ్డాది గ్రామంలో గల యువకులు అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి నాడు ఏర్పాటు చేసిన అమ్మ హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని పోస్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్య బాబు, janasena party నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీబీఎస్ ఎన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
Donate blood! Donate blood! Donate blood! Donate blood!